నువ్వు అసలు సినిమాలోకి ఎందుకు వద్దాం అనుకున్నావు అసలు బంగారంలాగా చదువుకోకుండా?
బంగారం లాంటి చదువురా.
పాలిటెక్నిక్ చేసావు కదా?
లేదు, ఐటీఐ.
ఇంజినీరింగా? ఆ!
పాలిటెక్నిక్ కాదండి, ఐటీఐ.
IT చేసావు.
ఐటీఐ నోరు తెరక పాలిటెక్నిక్ అని ఉంటారు కానీ
హ్మ్.
ఐటీఐ హైదరాబాద్లోనే.
హైదరాబాద్‌లో.
మా క్షత్రియ సేవ సమితి అని నల్లగొండలో ఉండేది.
హ్మ్.
అక్కడ చేశాను. అక్కడ కూడా తీశారు, సరిగ్గా చేయట్లేదని.
హ్మ్.
దాని తర్వాత ఎన్ఐసిటి ఏదో ఉండేది, National Institute of Craft and Technology, మన యూనివర్సిటీకి అందులో ఉంటుంది అక్కడ దాంట్లో.
అవునవును. పక్కన సందులో ఉంది. అవును. హ్మ్. హ్మ్.
అక్కడ కూడా అంత అనమాట. దాని తర్వాత ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ అండి, అక్కడ సెట్ అయ్యాను.
మన మధుసూదన్ రావు గారి ఫిల్మ్ ఇన్స్టిట్యూట్.
అవును, మీరు నాకు అక్కడే పరిచయం, కరెక్ట్గా ఫార్టీ ఇయర్స్ దాటింది.
హ్మ్. అవును. <chuckles> ఓకే. హ్మ్. ఆ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్‌తో పాటు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్‌కి రావటం అంటేనే సినిమా పిచ్చి పట్టినట్టు కదా!
అంతే కదండి.
హ్మ్.
అవునవును
సో, అక్కడి నుంచి వచ్చి హీరో అయిపోయావు కదా! తర్వాత మళ్ళీ ఫస్ట్ పిక్చరే హీరో కదా మనకి.
అవును, హీరో అండి
కృష్ణరాజు గారు నువ్వు చేశావు.
కృష్ణరాజు గారు. నేను చేసిందండి గాంధీరాజు గారు ప్రొడ్యూసర్, అది విధాత అండి.
ఇదా?
అది రెండు మూడు సినిమాల తర్వాత.
ఓకే. ఓకే.
అవును, కృష్ణ ఫస్ట్ చేసిన కళ్ళు అండి.
ముందు కళ్ కళ్ళే ఫస్టా?
కళ్ళే ఫస్ట్ అండి.
మనం వైజాగ్‌లో మన్మథలీల మన్మథ సామ్రాజ్యం నేను చేస్తున్నా, మీరు కళ్ళు చేస్తున్నారు.
వైజాగ్లో మా మీరు మన్మథ సామ్రాజ్యం చేస్తున్నారు, పక్కన మేము ఎయిటీ సెవెన్ కదండి, మేము కళ్ళు చేస్తున్నాం మీరు గారిది.
హ్మ్. అవును. అవునవును.
అవును, అంతకుముందు కూడా ఒక రెండు చిన్న క్యారెక్టర్లు వేసానండి.
హ్మ్. హ్మ్.
అవును
కళ్ళు బ్రహ్మాండమైన ఫస్ట్ పిక్చరే మంచి ఎక్స్‌పీరియన్స్ బాగా చేశారు ఆ సినిమా.
అవును అవును.
అద్భుతమైన సినిమా, అవార్డు వచ్చింది. ఆ తర్వాత హీరోగా రా కృష్ణరాజు గారితో చేసిన తర్వాత హీరోగా కంటిన్యూ అయ్యావా అన్న?
చిన్న సినిమాలు నందకుమార్ గారిది అది అది చేశాను కానండి, అంత హిట్ అవ్వలే.
చిన్న చిన్న హ్మ్.
దాని తర్వాత కొంచెం గ్యాప్ తీసుకుందామని నాలుగు నెలలు గ్యాప్ తీసుకున్నాక బొబ్బిలి రాజా వచ్చింది సార్ సడన్గా.
హ్మ్.
రామానాయుడు గారిది, Venkatesh
okay.
First time comedy దాంట్లోనే, అది సూపర్ డూపర్ హిట్ బొబ్బిలి రాజా అనే సినిమా.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా అప్పుడు మనకి కామెడీ చేసే వాళ్ళు ఎవరు ఉన్నారంటే శుభలేఖ సుధాకర్ గారు, మా సుధాకర్ మా సుధాకరు బ్రహ్మానంద బ్రహ్మానందం, బాబు మోహన్ అందరూ స్టార్టింగ్ పీరియడ్ అది.
హ్మ్. సుధాకర్ గారు. అవును. బ్రహ్మ బాబు ఆళ్ళు వేరే, ఆళ్ళు వేరే.
అందు మేమందరం ఒకేసారి వచ్చింది.
అవును.
ఇంకా ఆ మూసలో కొన్నాళ్ళు కొట్టుకుపోయాయి ఒక ఐదారేళ్ళు.
ఓకే.
వచ్చినా రాకపోయినా ఏదో పిచ్చ కామెడీ చేసి నన్ను కూడా ఏమనేవారంటే ఇప్పుడు ఒక మా సుధాకర్ డేట్లు దొరకకపోయినా, బ్రహ్మానందం గారి డేట్లు దొరకకపోయినా కూడా ఈ రవిరాజ గారు నాకు కావాల్సిన వాళ్ళందరూ, ఇలాంటి వాళ్ళందరూ ఏ కొంచెం ఆయన అనుకున్నాం కరెక్ట్ అలా చేయమంటే మనకేమో ఇమిటేషన్ రాదు.
అవును.
అలా ఇబ్బంది పడుతూ మొత్తానికి ఏదో నవ్వించడానికి ట్రై చేసి కొన్నాళ్ళు ఒక ఐదారేళ్ళు అయ్యాక ఫేస్ మారి విలన్లోకి వచ్చామని.
హ్మ్.
కొన్ని కొన్నిసార్లు కామెడీ విలను, సిన్సియర్ విలన్ సార్. ఎప్పుడైతే కృష్ణవంశీ నాకు కాంబినేషన్ కుదిరిందో తన దగ్గర చేసిన పది సినిమాలు నాకు ఆర్టిస్ట్గా గుర్తింపు వచ్చినాయి.
బ్రహ్మాండమైన క్యారెక్టర్స్ వచ్చినాయి.
బ్రహ్మాండ. అలాగే ఎస్వి కృష్ణారెడ్డి గారి సినిమాలు కూడా హ్మ్.
సూపర్.
అన్ని రకాల క్యారెక్టర్లు వేశాను. దాన్ని ముత్యాల సుబ్బయ్య గారు, రాఘవేంద్ర గారి దగ్గర అన్ని.
ఇక అక్కడి నుంచి వేరే చాప్టర్ అది.
అవును. వేరే చాప్టర్ అది. అవును.
మనం జనరల్‌గా అసలు నువ్వు చాలా ఈ ఎవరితో రాజకీయాలు గానీ, ఇది గాని అందరితో బాగుండే మనిషివి కదా నువ్వు. అసలు ఈ రాజకీయాల్లోకి ఎందుకు వెళ్ళావు నువ్వు మధ్యలో? మధ్య బీజేపీలోనో ఏదో చేరినట్టున్నావు కదా!
బీజేపీ ఇప్పటికి బీజేపీలో నేను ఎప్పుడు చేరలేదన్నయ్య.
బీజేపీ హ్మ్.
నేను థర్టీ ఇయర్స్ నుంచి బీజేపీలోనే ఉన్నాను. వేరే పార్టీ దేంట్లోకి వెళ్ళను, ఏకైక వ్యక్తిని.
అహా! థర్టీ ఇయర్స్ బ్యాక్ కూడా అప్పుడు కు నాకు తెలిసినప్పటి నుంచి నువ్వు మామూలుగా అందరితో బాగుంటూ ఉండేది కదా!
అవునండి. అవును.
ఒక పొలిటికల్ పార్టీకి వెళ్ళటం, పాలిటిక్స్ అనేది పెద్ద ఇంట్రెస్ట్ ఉన్నట్టు అనిపించేది కాదు అప్పట్లో.
ఇప్పుడు లేదండి. ఇప్పుడు లేదు.
కానీ అప్పుడు ఎందుకో వెళ్ళిపోయావు. హ్మ్.
అది కృష్ణరాజు గారు ఎంపీగా నరసాపురం నిలబడ్డారండి.
ఆ!
ఆయన ఆపోజిట్ మన ఆహ్, విజయ్ భూపతిరాజు.
ఆ!
సరే ఇప్పుడు కృష్ణరాజు గారు ఏమన్నారంటే, ఆహ్, విధాత సినిమా అయిపోయాక శివాజీ నీకు ఒక పది రోజులు గ్యాప్ ఉంటే నాతో తిరగరా కొంచెం, నువ్వు భీమవరమే కదా వచ్చన్నారండి.
హ్మ్.
ఇదంతా ఎప్పుడంటే ఎయిటీ ఎయిట్ ఎయిటీ నైన్ ఆ టైం అనుకుంటాను.
హ్మ్.
ఆ ఎలక్షన్లో ఆయనతో తిరుగుతూ ఆయన ఏం చేశారంటే అండి, నన్ను బీజేపీలో జాయిన్ చేసుకున్నారు.
ఓకే.
అవును. ఓ చిన్న సంతకం స్లిప్ మీద పెట్టించి అని.
ఆ!
అప్పటి నుంచి నేను ఫస్ట్ ఆర్ఎస్ఎస్ అండి. చిన్నప్పుడు భీమవరం మాకు ఆర్ఎస్ఎస్ బాగా ఉండేది.
హ్మ్. చిన్నప్పుడు భీమవరంలో చేశాను. ఓకే.
ఫస్ట్ ఆర్ఎస్ఎస్ అండి.
హ్మ్.
అది అయ్యాక ఎలక్షన్లో ఓడిపోయారు. నెక్స్ట్ మళ్ళీ నెగ్గారు, నెక్స్ట్ మళ్ళీ వెళ్ళామండి. ఆ బీజేపీ అలా కంటిన్యూ అవుతూనే ఉంది.
హ్మ్.
నాకు కిషన్ రెడ్డి గారు అడికిమెట్లో పరిచయం చిన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
దానివల్ల మళ్ళీ నేను యాక్టివ్గా ఉన్నాను.
యాక్టివ్‌గా.
యాక్టివ్గా అంటే ఏంటంటే ఉట్టేప్పుడు ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళను, వాళ్ళు ఎవరిని కలవనండి.
హ్మ్.
ఎలక్షన్ మూమెంట్లో మాత్రం నాకు ఇష్టమైన వాళ్ళు ఇద్దరు ముగ్గురు నుంచుంటే అక్కడికి వెళ్ళి చేసి రావటం తప్పితే దాని మించి ఏమీ లేదు.
క్యాన్వాస్ క్యాన్వాసింగ్ చేసారు. హ్మ్. ఆ తర్వాత శ్రీహరి గారికి మీకు అనుబంధం ఏంటి?
మా ఇద్దరు ఇన్స్టిట్యూట్ని ఇన్స్ ఫిలిం ఇండస్ట్రీకి రాకముందు నుంచి పరిచయం శ్రీహరి నేను.
ఓహ్!
వాడు వాడు బాలనగర్లో ఉండేవాడు శ్రీహరి, నేనేమో నల్లకుంటలో ఉండేవాడిని.
హ్మ్. హ్మ్. అవును.
నాకు నల్లకుంటలో ఫ్రెండ్స్ ఉండేవారు.
హ్మ్.
దాంట్లో శ్రీధర్ అని వాడు బాలనగర్లో ఉండేవాడు, ఈ శ్రీహరి పక్కనే. దీని దగ్గరికి వెళ్ళేటప్పుడు సైకిల్ ఒక్కోసారి బండిలో పెట్రోల్ లేకపోతే ఈ నల్లకుంట నుంచి బాలానగర్, ఇప్పుడు ఏదైతే మన బేగంపేట ఎయిర్పోర్ట్ ఉందో ఆ మధ్యలో రోడ్డు ఉండేదండి.
హ్మ్.
ఫ్లైట్ వచ్చినప్పుడు మాత్రం చిన్న గేట్ వేసేవారు, తీస్తే మిలిటరీ దాంట్లోకి ఎంటర్ అయిపోతాం.
అవునవును. అవును.
అటు వెళ్ళినప్పుడు నాకు అక్కడ శ్రీహరి పరిచయం, సాలిడ్గా ఉండేవాడు ఆడు, వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ బ్రదర్ కానీ అంతా.
హ్మ్. అవును.
విచిత్రంగా అనుకోకుండా ఇద్దరం సినిమాలోకి వచ్చాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవును, నేను అంత మంచోనండి, నేను ఇండస్ట్రీలో చూడలేదు.
హ్మ్.
పది మందికి సహాయం చేసే గుణం, ఏదైనా ఎవరికన్నా సహాయం చేయాలన్నా త్వరగా రియాక్ట్ అయ్యే గుణం.
అవును.
అవునవును, నేను వాడిని వాడుకున్నట్టు వాడు అంటాడు, మా బావగాడు శివాజీ తెగవాడేస్తాడని. నేను ఆడు మూవీ ఆర్టిస్ట్ స్టేషన్లో నాతో పాటే వైస్ ప్రెసిడెంట్ దేంట్లో ఉన్నాడు, నేను సెక్రటరీగా ఉన్నప్పుడు కూడా ఉన్నాడు హరి.
<laughs>
ఎవరికైనా ఏదైందంటే, హరి నువ్వేరా బిజీగా ఉన్న మాలోను ఒక యాభై వేలే ఉండు, రే రాగానే యాభై వేలు లాగేస్తున్నావు కదరా అని వాడు పాపం.
<laughs>
ఏ రోజు అనలేదండి వాడు, ఏ పేదోడికి ఇమ్మన్నా కూడా ఇచ్చాడు. అంత గొప్పవాడు శ్రీ.
హ్మ్. ప్రొడ్యూసర్‌లు కూడా పాపం ఎవరిని దెబ్బతిన్న ప్రొడ్యూసర్‌లకి సినిమాలు చేసి కవర్ చేసి పెట్టాడు చాలా చేశాడు.
అంటే చెప్పొచ్చో చెప్పకూడదు కానండి, వాడు ఇంకొక వారం రోజుల్లో ఉండడు అన్న టైంలో నాకు ఫోన్ చేశాడు.
హ్మ్.
ఎరా శివ బాబా ఎక్కడున్నారా అని. ఇంట్లో ఉన్నాను. ఇల్లు మా ఇద్దరు దగ్గర దగ్గర అండి, నేను కొంచెం కొండ దాటితే వాడి ఇల్లు.
అవును.
అర్జెంటుగా రావా అన్నాడు.
హ్మ్.
ఇలా ఇలాగే కూర్చున్నాడండి ఇలాగే. మా ఫ్రెండ్ చిన్న శ్రీశైలం లేదు, పక్కన రాజా రవీంద్ర, రాజా రవీంద్ర తన డేట్లు చూస్తున్నాడు. సత్యన్ ఎవరు ఉంటారు తను ఉన్నాడు.
అవును. సత్యం. ఆ!
వెళ్ళాను, బాబా రారా అన్నాడు. ఇలా ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు, ఇలా ఇలా పీక పట్టుకున్నాడు. ఏంట్రా అన్నాను. నేను చూడాలనుందిరా నిన్ను శివ అన్నాడు. సరే ఇంకేంటి అయ్యి అడిగి, ఎరా మంది ఏమైనా తెచ్చావా అన్నాడు.
హ్మ్.
నాకు శాంతి ఇంటదేమో వీడు చెప్పిన మాట పక్కనుంది.
<chuckles>
రేపు మెడపెట్టి బయటికి గెంటేస్తాడు ఎందంటే మా చెల్లిలో అన్నాను.
హ్మ్.
అది ఇది అన్నాడు, ఇది ఏదో మాట్లాడాడండి. హగ్ చేసుకునేలాగా పడుకోరా బాబా అన్న.
హ్మ్.
ఏదో చిన్న అప్సెట్లో ఉన్నాడు వాడు మొత్తం టోటల్గా.
హ్మ్.
అప్పటికేనండి వాడి పర్సనాలిటీ సాలిడ్ పర్సనాలిటీ కదా, చిక్కిపోయాడు.
అవునవును. చిక్కిపోయాడు. అవును.
లివర్కి సంబంధించింది ఏదో ఇది ఏదో అంటారే అదేదో వచ్చింది.
హ్మ్. హ్మ్.
జాగ్రత్త అన్న. సర్లేరా రే పొద్దున్నే రారా ఒకసారి హగ్ చేసుకున్నాడు. మళ్ళీ వార్త తెలియగానే అక్కడికి వెళ్ళాను సార్. అంత జనసందోహం ఏ నటుడికి రాలేదండి.
అబ్బబ్బ! భయంకరం. అవును.
వాడు సంపాదించుకున్నది అది. ఎన్ని వందల కోట్లు వేల కోట్లు ఉండొచ్చు, మీరు చూడనే కదా మనం చూడనే కదా, ఇండస్ట్రీ పెద్ద పెద్ద వాళ్ళందరూ ఎంత
అవును.
అంటే అంత ఆప్యాయతకి ఎక్కడెక్కడి నుంచి వాడు ఊరు దత్తత చేసుకున్న విషయం కూడా చాలామంది తెలియదు సార్. అది కూడా ఎప్పుడు పాపం చెప్పుకోలేదు. మా అంత క్లోజ్ నాతో కూడా ఇప్పుడు అనలేదండి ఊరు దత్తత చేసుకున్నానని.
హ్మ్. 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 హ్మ్.
బావరారా ఫామ్ హౌస్కి వెళ్దామంటే ఇక్కడ ఏదో ఇక్కడెక్కడో ఫామ్ హౌస్ ఉండేదండి దగ్గరలో, ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో, అక్కడ తీసుకెళ్ళేవాడు.
అవును.
అక్కడ కూడా జిమ్ పెట్టాడండి వాడు.
హ్మ్.
అలాంటి మనిషి ఆయన చూడలేకపోయానండి. అదే చూడటం. మళ్ళీ తను చనిపోయాక ఇంటికి వెళ్ళాను
హ్మ్.
ఆ రోజు. నెక్స్ట్ మా ఉమ్మని తీసుకెళ్ళానండి.
హుహు.
మా శ్రీకాంత్ మిస్సెస్ ఫోన్ చేసి, అన్నయ్య ఒకసారి మనం వెళ్ళి చూసి వద్దామంటే వచ్చి మళ్ళీ వచ్చి ఇలా మేమిద్దరం కూడా వెళ్ళలేకపోయాం లోపలికి.
హ్మ్.
అవును,
ఇంపాసిబుల్. ఆ రోజు చూసాం కదా! వెళ్తాం కానీ అసలు ఇంపాసిబుల్.
గ్రేట్ పర్సన్.
విపరీతమైన జనం.
అవును
ఎక్కడ కదిలేటట్లేదు. లోపలికి వెళ్ళటం రావటం కూడా చాలా కష్టం అయిపోయింది ఆ రోజు.
అవును.